ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా మీ యోగానంద శర్మ శుభాభివందనాలు. ఈరోజు మణిమాలలు కార్యక్రమంలో విశేషమైనటువంటిది స్ఫటికం. ఈ స్ఫటికము నిర్మలము స్ఫటికాకృతి అని పరమేశ్వరుణ్ణి లింగపురాణం కానీ శివపురాణం కానీ శతరుద్రీయం కానీ పరమేశ్వరుణ్ణి వర్ణన చేస్తుంది. శుద్ధ స్ఫటిక రూపంలో పరమేశ్వరుడు ఉంటాడు అని. వీటిల్లో plain cutting, diamond cutting, diamond కటింగులో కూడా 16 కట్స్, 32 కట్స్, 64 కట్స్, 108 కట్స్ ఇలా ఉంటాయి డిఫరెన్సెస్. ఇది ఎంత లావు వేడి శరీరం ఉన్నా సరే ఒక 2 నిమిషాలు ఇలా పట్టుకున్నామంటే శరీరంలో ఉన్న వేడి మొత్తం ఇందులోకి వెళ్ళిపోయి ఈ చల్లగా ఉన్నటువంటిది వేడిగా కనిపిస్తుంది మనకి. ప్రత్యక్ష నిదర్శనం స్ఫటికం. అది ఒరిజినల్ స్ఫటికం అయితే డూప్లికేట్స్ ఉంటాయి గ్లాస్తో చేసినవి, అవి పట్టుకున్న వేడిగానే ఉంటాయి, పట్టుకోబోయిన వేడిగానే ఉంటాయి. ఇది ధరించటం ద్వారా ప్రశాంత వాతావరణం, బీపీ కంట్రోల్, షుగర్ కంట్రోల్, అంటే శరీరం యొక్క గ్రంథులలో రక్త ప్రసరణ మార్పుల వల్లే వ్యాధులు సంక్రమిస్తాయి. ఆ రక్తాన్ని శుద్ధి చేసి రక్త ప్రసరణని ప్రశాంతంగా మలసగలిగేటువంటి విషయాలలో ఈ స్ఫటికం విశేషం. దీనితో జపం కానీ ధారణ కానీ ఇంకా అనేక ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియంలో మీకు చక్కగా తెలియచేసి అందజేస్తారు.